హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ కరివేపాకు రైస్. చాలా చాలా ఈజీగా డిఫరెంట్గా ఒక రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే వాళ్లకు the best option ఈ కరివేపాకు రైస్. వంటగదిలో అన్ని అందుబాటులో ఉన్న ఇంగ్రీడియంట్స్ను యూజ్ చేసి త్వరగా రెడీ చేసుకోవచ్చు ఈ కరివేపాకు రైస్ను. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. గింజ లోపలికల్లా ఫ్రై అయ్యాక అందులో 7-8 జీడిపప్పు పలుకులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు త్వరగా వేగిపోతుంది. ఫ్రై అయినటువంటి ఆ పల్లీలు జీడిపప్పును ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఉన్న ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, చిటికెడు మెంతులు, పావు టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు రైస్ మంచి రుచిగా ఉండేది ఈ మసాలా దినుసుల వల్లే కాబట్టి ఫ్రై చేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 4 ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసులు అన్ని బాగా వేగిన తర్వాత అందులో 7-8 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో 1 కప్పు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు మసాలా దినుసులు అన్ని బాగా ఫ్రై అయ్యాక అందులో ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగినటువంటి ఆ మొత్తం మసాలా దినుసుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి ఆ పోపు గింజల్లో 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకొని ఫ్రై చేసుకొని అందులోనే గుప్పెడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో చిటికెడు ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో ముందుగా కుక్ చేసుకున్న రైస్ను వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా దినుసుల పౌడర్ను కూడా వేసుకొని అందులోనే రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా రైస్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతా పూర్తిగా ప్రిపేర్ అయినటువంటి కరివేపాకు రైస్లో ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకొని మరోసారి కలుపుకోవాలి. అంతేనండి, వేడి వేడి కరివేపాకు రైస్ రెసిపీ రెడీ. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి, ఈవినింగ్ డిన్నర్లోకి సూపర్గా ఉంటుంది. ఎటువంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు రెడీ చేసుకోగలిగే ఈ కరివేపాకు రెసిపీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీ సపోర్ట్గా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.